ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ
ఆ
ఆ.
ఆ.
ఇంజన్లో పెద్ద సౌండ్ ఏదో రావడంతో సడన్గా ఆగిపోయింది కారు. డోర్ తీసుకుని వెళ్ళి బానెట్ ఎత్తి చూసొచ్చి సైలెంట్గా నిలబడిపోయిన వెంకటరమణతో ఏమైంది అందా వైవీజీ గారు. ఇంజన్ ఏదో పెద్ద రిపేర్ అండి. బయటకు వచ్చి చుట్టూ చూస్తున్నాకి గాలి చీకటి తప్ప ఇంకేం కనపడపోయేటప్పటికి ఇప్పుడు ఏం చేయాలి అంది. నవ్వుకుంటున్న వెంకటరమణ నిద్రలో జోగుతో సనుగుతున్నట్టు ఏం చేయాలో నాకు తెలుసండి అంటున్నాడు. ఆ తర్వాత అతని దగ్గరకు వచ్చి ఏం చేసున్నో ఏం మాట్లాడనో ఏమో గాని ఈలోగా వచ్చేసిన రెడ్డప్ప కారులో దిగిన ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ రాజగోపాల్ ఆ వైవిజీ గారిని ఎక్కించుకుని షూటింగ్ స్పాట్ తీసిపోతే తన కారు రిపేర్లో పడ్డ వెంకటరమణకి దగ్గర ఉన్న పులేరు పినిపించింది. ఆ తర్వాత ఏమైందో ఏమో కానీ ఆ మన్నాటి నుంచి నేను వెంకటరమణ చూడలేదు. ఎందుకంటే ఇచ్చిన డేట్లు అయిపోయిన కార్తిక్ ఆ రాత్రి మద్రాసు వెళ్ళిపోవడంతో మిగతా రెండు సాంగులు, సీన్లు, క్లైమాక్స్ వీటి కోసం ఇంకో షెడ్యూల్ ప్లాన్ చేసుకుందాం అనుకుంటా షూటింగ్ అంతటితో ఆపేసి మేము కూడా మద్రాసు బయలుదేరిపోయాం. రెండు నెలలు దాటేసినాయి. పెట్టుకున్న హీరో బాగానే ఉన్నాడు కానీ ప్రొడ్యూసర్కి ఫైనాన్స్ దొరికేంత మార్కెట్ అని కూడా కాకపోవడంతో షూటింగ్ ఆగింది. ఈలోగా ఎయిటీ రూమ్కి వెళ్ళిన నేను ఆ ఎడిటర్ అనిల్ మల్నాడుతో కూర్చుని షూట్ చేసినంత వరకు వచ్చిన రష్ మార్కింగ్ చేస్తుంటే సౌండ్ లేదంట ఆ ఎడిటర్ చేసిన గోల ఇంత అంతా కాదు. ఎడిట్ చేసిన రెండు పాటల్ని ఇండస్ట్రీలో కొంతమంది చూశారు. విజయరాఘవాచార్య రోడ్లో కొత్తగా కట్టిన ఆ Devi Sridevi preview theatre owners Allu Ramalingaiah గారు, కైకాల సత్యనారాయణ గారు. దాని ఓపెనింగ్ రోజున చూసిన పరిశ్రమలో కొందరు పాటలు చాలా బాగున్నాయంట మెచ్చుకున్నారు. bhanupriya చాలా గ్లామరస్గా ఉందనేటప్పటికీ గ్లామర్ క్యారెక్టర్ గురించి అప్పుడు తను ఫోన్ చేసి మాట్లాడింది గుర్తుకొచ్చింది నాకు. ఆ వేళ ఆఫీస్కి వెళ్తే స్కూటర్ వేసుకుని వచ్చిన అనిల్ మల్నాడు సౌండ్ లేకుండా తీసిన ఆ టాకీ మార్కింగ్ చాలా అవస్థ అవుతుంది కదా, ఈసారి షెడ్యూల్కి నాగరా పెట్టు Vamsy అన్నాడు. తీయాల్సిన టాకీ పార్టు పెద్దగా లేదు, ఈ సినిమాకి ఇలా కానిచ్చేద్దాం అనేటప్పటికీ వాళ్ళ కన్నడంలో ఏదో సడుక్కుంటా టీ తాగేసి వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక కారు దిగిన ఆ కామిని ప్రసాద్ గారు సరాసరి నా దగ్గరికి వచ్చి ఎడిట్ చేసిన రెండు పాటలు బాగానే హెల్ప్ చేసినాయి మనకి అన్నారు. ఏ రకంగానండి అన్నాను. ఫైనాన్స్ దొరికింది. అయితే ఆ కార్తీక్ డేట్లు దొరకడం లేదు, పైగా అతనికి ఒక ఇది పట్టుకుందండి అంటాడు ఆయన. ఏంటిది? ఇది యాక్షన్ సినిమా, కానీ హీరోయిన్కి ఇంపార్టెన్స్ పెరిగిపోతుందన్న ఫీలింగ్లో పడిపోయినట్టున్నాడు. డేట్లు చూసి అతను మేకప్ మ్యాన్ పద్మనాభన్ ఈ రకం సౌండ్ వచ్చేలా మాట్లాడుతున్నాడు నా దగ్గర. విన్న నేను అసలు కథే అలా రాయడం జరిగింది. స్పాట్లో మార్చడం, ఇంప్రవైజ్ చేయడం లాంటివి ఏం చేయడం లేదండి నేను. మీరు కూడా చూస్తున్నారు కదా అన్నాను. కానీ వాడు అలా అర్థం చేసుకోవడం లేదండి. ఆ మేకప్ పద్మనాభన్ అయితే చాలా రాజకీయం చేస్తున్నాడు. అయితే ఏమంటారు వాళ్ళు, ఏవో రెండు మూడేసి రోజులు తప్ప పెద్ద బెంచ్గా ఒకేసారి ఇచ్చేలా లేవతని డేట్లు. ఓన్లీ అలాగే మనమండి, సర్దుకుందాం. ఇప్పుడు ఆ తలకోన ఫారెస్ట్కి వెళ్ళలేం కదా. ఆయన రఘు నేను ఈ సిటీలో తిరిగి ఆ ఫారెస్ట్కి మ్యాచింగ్ లొకేషన్స్ పట్టుకుంటాం ప్రసాద్ గారు. అది కాదండి, క్లైమాక్సు పాటలు ఇలా చాలా హెవీ వర్క్ ఉంది కదా నవ్వేసి నేను. అయినా పర్లేదు, అతను ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులు పట్టుకురండి, లోకల్గానే చేద్దాం అంటుంటే అప్పుడే వచ్చిన విజయభాస్కర్ రెడ్డితో పాటు ఆయన గదిలోకి వెళ్ళిపోయారు ప్రసాద్ గారు. ఆ వెంకటేశ్వరరావు వ్యాన్ వేసుకుని బయలుదేరిన మేము బీసెంట్ నగర్లో థియోసాఫికల్ సొసైటీ వైపు, గాంధీ మండపం వెనకాల, మణిమంగళం మల్లెతోటల అవతల, ఓల్డ్ మహాపురం రోడ్డు వెనక ఇలా కలదిరుగుతున్నాం. ఆ తలకోన చక్కటి అడవికి మ్యాచింగ్ లొకేషన్స్ ఎక్కడా కనపడడం లేదు మాకు. చివరికి అన్నా యూనివర్సిటీ వెనకాల ఉన్న బ్యానియన్ ట్రీ చుట్టుపక్కల ప్రాంతం కొంచెం బాగానే అనిపించింది. దాంట్లోనే కల తిరుగుతున్న రఘు, మనం పెట్టే ప్రతి ఫ్రేమ్లోని స్కై కట్ చేస్తే కాస్త మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది అంటున్నాడు. దొరికిన కార్తీక్ రెండు రోజుల్ని ఉపయోగించుకుంటా ఆ మర్రి చెట్టు చుట్టుపక్కల షూటింగ్ పూర్తి చేసాం. మళ్ళీ గ్యాప్. రికార్డింగ్ చేయాల్సిన ఫీమేల్ సోలో ఒకటి ఉంది. బ్యాక్గ్రౌండ్లో మేల్ వాయిస్ చాలా ఫోర్స్గా పై యాక్టివ్లో పడే స్వరాలు. రికార్డింగ్ డేట్ ఇచ్చిన కళ్యాణం ట్యూన్ కంపోజ్ చేసే టైం అవ్వలేదు. ఏదైనా పాత ట్యూన్ తీసుకో అయింది అన్నాడు. ఇంతకు ముందెప్పుడో వాడని రాజాగారి ట్యూన్స్లో చాలా మంచిగా దొరుకుతాయి నీకు అంట వెనకటికి ఎప్పుడో అన్న బాలుగారు మాట గుర్తొచ్చాను నేను. ఇప్పుడు బాగా చనువు పెరిగింది కాబట్టి రాజాగారి కంపోజింగ్ రూమ్లో ఉన్న ఆ పాత ట్యూన్స్ క్యాసెట్స్ ఇంటికి పట్టుకెళ్ళి వినడం మొదలెట్టాను. రాత్రి పగలు వినగా వినగా ఒక ట్యూను చాలా బాగుంది నాకు. అది రాజాగారికి వినిపిస్తే, ఇది ఒక కన్నడం కంపెనీకి చేసిందిరా, వాళ్ళు రిజెక్ట్ చేశారు అన్నారు. నా సిచ్యువేషన్కి ఇది చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్స్ అరుపుల పాడాల్సిన స్వరాల గురించి చెప్పాను. విన్న రాజాగారు, స్వరాలు ఎందుకు పలకాలి చెప్పు, వాడితో నువ్వు ఎలా షూట్ చేస్తావు అన్నారు. ఆ స్వరాలు వచ్చినప్పుడల్లా హంతకుడు హీరోయిన్ని రేప్ చేసే ప్రయత్నం చేస్తాడు అన్నాను. దానికి వెస్ట్రన్ మ్యూజిక్ చేయొచ్చు కదా, స్వరాలు ఎందుకు అంటున్నాను. పక్షుల అరుపుల్లో రాగాల్ని అన్వేషించడానికి అడవిలోకి వచ్చిన ఆ హీరోయిన్ని రేప్ చేయడం అలా చేస్తే బాగుంటుంది, పైగా కాస్త క్లాసిక్ థాట్లా అనిపిస్తుందని అనుకున్నాను అన్నాను. కళ్ళు మూసుకుని ఆయన, బాగుంది ఐడియా, మరి బాలు జానకమ్మలకి ప్రోగ్రాం చెప్పాడు కళ్యాణం అన్నారు. చెప్పాడు అనేటప్పటికీ బ్యాక్గ్రౌండ్స్ రేడియోలో పడ్డారు ఆయన. సాయంత్రం రికార్డింగ్ టైంకి వచ్చేసిన బాలు గారు చూరు మొత్తం విన్నాక, అయితే స్వరాలు పాడడం తప్ప సాహిత్యం లేదన్నమాట నాకు అన్నారు. అవును సార్ అని సిచ్యువేషన్ చెప్పాను. విన్న ఆయన బయటకు వస్తుంటే అప్పుడే ఆగిన కారులోంచి దిగిన జంధ్యాల గారు ఏదో టాపిక్తో ఆయన దగ్గరికి వచ్చారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా సేపు అయ్యాక జానకి గారు దిగడంతో లిరిక్ పేపర్ ఇచ్చారు ఆవిడికి.
ఆహాహా ఆహాహా ఆహాహా.
ఇలలో కలిసే శిథిలాకాశం, కలలో పలికే సుఖ సంగీతం.
వేటూరి గారు రాసింది. మొత్తం చదివిన ఆవిడకి సిచ్యువేషన్ చెప్పి బయటకు వచ్చాక ఆల్రెడీ ట్రాక్ రికార్డింగ్ అయిపోయింది కాబట్టి మరి వాయిస్ మిక్సింగ్ మొదలైంది. ఆ తర్వాత ఇదే ట్యూను అభినందన సినిమాలో ఉందని తెలిసింది నాకు. ఇది రాజాగారిని అడిగితే ఆయన ఏమో నాకు కన్నడం వాళ్ళు రిజెక్ట్ చేసిన ట్యూను అనే గుర్తు అన్నారు. రేపటి నుంచి షూట్ చేయడం తప్ప ఇంకేం చేయలేము అనుకుంటుండగా ప్రొడ్యూసర్లు రఘు ఆ పాట విని భలేగా ఉంది, దీన్ని నా తలకోన డీప్ ఫారెస్ట్లోనే తీయాలి, అప్పుడే చాలా గొప్పగా తీయచ్చు, కానీ మనకున్న ప్రాబ్లమ్స్ ఎవరే చెప్పుకోవాలి అన్నారు. నగరానికి ఆ చివరున్న పోరూరు వెళ్ళే దారిలో రెమీ టాల్కమ్ పౌడర్ ఫ్యాక్టరీ పక్కనే పెద్ద మామిడి తోట ఉంది, చాలా పెద్దది. మనం చేయడానికి ఇంకా అదే గతి అనుకుంటా ఆ మర్నాటి నుంచి ఆ పాట షూటు అందులో మొదలెట్టాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో వస్తున్న ఆ స్వరాన్ని సింక్ చేస్తా హంతకుడు రేప్ చేసే ప్రయత్నం చేసే షార్ట్స్ తీస్తున్నాం కానీ సింక్ చేయలేకపోతున్నాడు ఆ ముసుగేసుకున్న ఆర్టిస్టు. ఎవరన్నా మేల్ డాన్సర్ అయితే బాగుండేది, ఈ సినిమా రీమేక్ చేయడం జరిగితే ఈసారి అలా ప్లాన్ చేయాలి అనుకున్నాను. దాని తర్వాత అదే మ్యాంగో గార్డెన్లో ఏకాంత వేళ కొగిట్లో, ఏకాంత సేవ ముచ్చట్లో అన్న సూపర్ హిట్ పాట షూటింగ్. బ్యాక్గ్రౌండ్స్ మొత్తం డబుల్ ఎక్స్పోజర్స్, బోల్డంత పని ఆ రఘుకి. ఆ షాట్లని మేము ఆ మ్యాంగో తోపును ఆంచున్న ఫిల్మ్ సెంటర్ ల్యాబ్ తాలూకు నల్లటి వేస్ట్ వాటర్ చెరువులో చేస్తుంటే చాలా అద్భుతమైన పాటల్ని ఈ మామిడి తోటలో చుట్టేస్తున్నామా అనిపించింది. ఇంకో పక్క నుంచి ఇంకో భాషలో తీయడం జరిగితే ఇలా ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు అని మళ్ళీ మళ్ళీ అనుకున్నాను. ఈ పాటల తర్వాత ఇంటర్వెల్ సీను, క్లైమాక్స్ సీను విన్న రఘు సినిమాలో చాలా మేజర్ వర్క్ ఈ మామిడి తోటలో ఆయన చేస్తున్నావా అనిపిస్తుంది అంటే చాలా ఇదైపోయాడు. ఇవన్నీ ఎవరితోని చర్చించలేనివి, పంచుకోలేనివి అనుకుంటా రాత్రి తెగ కల తిరుగుతున్న నాకు ఎప్పటికో పట్టింది నిద్ర.